ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యం. ఈరోజు నిత్య జీవితంలో మానసిక ప్రశాంతత, వర్క్లోడు, పని ఒత్తిడి, వీటితో ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండటం జరుగుతూ ఉంది. చిన్న వయసులోనే గుండె జబ్బులు రావటం జరుగుతూ ఉంది. ఈరోజు మేము ఆయుర్వేద వనమూలికలతో గుండె జబ్బులకు సంబంధించిన ఎలాంటి ప్రాబ్లం ఉన్నా అల్లాదయ వల్ల మ్యాక్సిమం పూర్తి నివారణ జరుగును. గుండెకు సంబంధించిన ఎక్కువ దూరం నడిచిన అలసట, ఆయాసము, హార్ట్ అటాక్ సంబంధించిన లక్షణాలు, ఒబేసిటీ, స్థూలకాయము, ఇలా హార్ట్ అటాక్ రావడానికి ఎన్నో సమస్యలు, డయాబెటిక్, బీపీ, థైరాయిడ్, ఒబేసిటీ, వీటన్నిటికీ హార్ట్ అటాక్ రావడానికి ఎన్నో సిమ్టమ్స్. గుండెలో వాల్స్ బ్లాక్ అయినా కానీ, గుండెకు సంబంధించిన ఎలాంటి వ్యాధులకు కానీ మేము తయారు చేసే ఈ ఔషధంతో ఎలాంటి గుండె సమస్యలైనా పూర్తిగా నివారణ జరుగును. ఎన్ని వాల్స్ బ్లాక్ అయినా కానీ మేము తయారు చేసే ఈ లిక్విడ్తో వాల్స్ మొత్తము ఏకదమ్గా ఫ్రీగా వాల్స్ మొత్తం బ్లాక్ చేసి వాల్స్లో ఉన్న చెడు కొవ్వు కానీ, చెడు కొలెస్ట్రాల్ కానీ, చెడు నీరు కానీ, చెడు రక్తం కానీ బ్లాక్ అయిన మొత్తము ఈ లిక్విడ్తో వాల్స్ మొత్తం శుభ్రం చేయడం జరుగుతూ ఉంది. అలాగనే గుండెలో ఎలాంటి సమస్య ఉన్నా రక్త ప్రసరణ, పంపింగు చాలా బాగా జరుగును. హార్ట్కు సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా మేము తయారు చేసే ఈ ఔషధంతో హార్ట్ సమస్యలు మొత్తము తీరి వాల్స్ బ్లాక్ అయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ అల్లాదయ వల్ల వాల్స్ మొత్తము ఫ్రీ అయిపోతాయి. మేము మా అనుభవం ఇది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతోమందికి మేము ఇది లిక్విడ్ తయారు చేసి ఇవ్వటం జరుగుతూ ఉంది. ప్రతిరోజు ఉదయాన్నే ఒక టీ గ్లాస్ మోతాదులో ఈ లిక్విడ్ గిన పరిగడుపున తీసుకుంటే కరెక్ట్గా అట్లా మూడు నెలలు గిన వాడే మాట అయితే గుండెకు సంబంధించిన ఎలాంటి వ్యాధులైనా కానీ శాశ్వత పరిష్కారం లభించును. మేము తయారు చేసే ఈ liquid valves, heart attack, bypass surgery ఎలాంటి అయినా కానీ శాశ్వత పరిష్కారం లభించును. హార్ట్కు సంబంధించింది వందకు వంద పర్సెంట్ మీ ప్రాబ్లమ్స్ మొత్తం ఫ్రీగాను. ఇది మా దగ్గరికి వచ్చే పేషెంట్లకు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎక్కువ మంది ఫోన్లలో ఆర్డర్ చేసి లిక్విడ్ పంపించమని జరుగుతూ ఉండ్రు. మా లిక్విడ్ ఈ లిక్విడ్ అవసరమైన వాళ్ళు మా నెంబర్కు ఫోన్ చేస్తే కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతూ ఉంది. లేదంటే మా హాస్పిటల్ మా దగ్గరికి వచ్చినా మేము మా ఆయుర్వేద వైద్యశాలకు వచ్చినా కానీ మేము ఇవ్వటం జరుగుతూ ఉంది. అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యము. మా ఈ లిక్విడ్ కావాల్సిన వారు double nine double six seven zero two seven eight six తొంభై తొమ్మిది అరవై ఆరు ఏడు సున్నా రెండు ఏడు ఎనిమిది ఆరు ఈ నెంబర్కు ఫోన్ చేసి మా ఈ లిక్విడ్ తెప్పించుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని సందర్శించి మీ ప్రాబ్లమ్స్, గుండెకు సంబంధించిన ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ మాకు చెప్తే మేము మందు తయారు చేసి ఇవ్వబడును. దీంతోపాటు దీర్ఘకాలికంగా ఎలాంటి వ్యాధులకైనా మా దగ్గర శాశ్వత పరిష్కారం జరుగును. అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యము. మాది అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యం అనే పేరు మీద యూట్యూబ్ ఛానల్ కలదు. మా ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ బటన్ ఇచ్చి కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే తగ్గిన పరిష్కారాలు కానీ మా యూట్యూబ్ ఛానల్లో కలవు. మా యూట్యూబ్ ఛానల్ పేరు అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యము. ఈ హార్ట్కు సంబంధించిన లిక్విడ్ కావాలన్న వారు ఈ నెంబర్కు సంప్రదించి తెప్పించుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.